అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
ఏడవ అధ్యాయము
ముప్పైవ వచనము నుండి
ముప్పై వచనం నుండి
ముప్పై
ముప్పై తొమ్మిదవ వచనము వరకు.
ముప్పై తొమ్మిదవ వచనం వరకు.
వచనం వరకు.
అంతటి వారు సెలవు పుచ్చుకుని
అంతటి వారు సెలవు పుచ్చుకుని
వారు సెలవుపుచ్చుకుని
అంతియొకయకు వచ్చి
అంతియొకయకు వచ్చి
అంతియొకయకు వచ్చి
శిష్యులను సమకూర్చి
శిష్యులను సమకూర్చి
వచ్చి
ఆ పత్రిక ఇచ్చిరి.
ఆ పత్రిక ఇచ్చిరి.
వారు దానిని చదువుకుని అందువలన ఆదరణ పొంది
వారు దానిని చదువుకుని అందువలన ఆదరణ పొంది
ఆదరణ పొంది సంతోషించి
సంతోషించిరి. మరియు యూదాయు
సంతోషించిరి. మరియు యూదాయు
మరియు యూదా
సీలయు కూడా ప్రవక్తలై ఉండినందున
సీలయు కూడా ప్రవక్తలై ఉండినందున
పెక్కు మాటలతో
పెక్కు మాటలతో
పెక్కు మాటలతో
సహోదరులను ఆదరించి
సహోదరులను ఆదరించి
ఆదరించి
స్థిరపరిచిరి.
స్థిరపరిచిరి.
స్థిరపరిచి
వారు అక్కడ కొంతకాలము
వారు అక్కడ కొంతకాలము
కొంతకాలము
గడిపి సహోదరుల యొద్ద నుండి
గడిపి సహోదరుల యొద్ద నుండి
సహోదరుని
తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు
తమను పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు
సమాధానముతో సెలవు పుచ్చుకునిరి.
సమాధానంతో సెలవు పుచ్చుకునిరి.
అయితే పౌలును
అయితే పౌలును
బర్నబాయు
బర్నబాయు
అంతియొకయలో నిలిచి
అంతియొకయలో నిలిచి
నుంచి
ఇంకా అనేకులతో కూడా
ఇంకా అనేకులతో కూడా
కూడా
ప్రభు వాక్యము బోధించుచు
ప్రభువు వాక్యము బోధించుచు
ప్రభువు వాక్యం బోధించుచు
ప్రకటించుచూ ఉండిరి.
ప్రకటించుచు ఉండిరి.
ప్రకటించుచు
కొన్ని దినములైన తరువాత
కొన్ని దినములైన తరువాత
ఏ ఏ పట్టణములలో
ఏ ఏ పట్టణములలో
ప్రభు వాక్యము ప్రచురపరిచితమో
ప్రభువు వాక్యము ప్రచురపరిచితిమో
ఆయా ప్రతి పట్టణములో ఉన్న
ఆయా ప్రతి పట్టణంలో ఉన్న
ప్రతి పట్టణంలో ఉన్న
సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి
సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి
తిరిగి
వారెలాగున్నారో
వారు ఎలాగున్నారో
మనము చూతమని
నన్ను
మనము చూతుమని
పౌలు బర్నబాతో అనెను.
పౌలు బర్నబాతో అనెను.
అప్పుడు మార్కు అను మారుపేరు గల
అను మార్ అప్పుడు మార్కు అను మారుపేరు గల
మారిపోయారు కదా
యోహానును వెంటబెట్టుకుని పోవుటకు
యోహానును వెంటబెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను.
బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు
అయితే పౌలు
పౌలు
పంఫూలియలో
పంఫూలియలో
పంపులలో
పని కొరకు తమతో కూడా రాక
పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన
తమను విడిచిన వానిని
వారిని
వారిని
వెంటబెట్టుకుని పోవుట యుక్తము కాదని
వెంటబెట్టుకుని పోవుట యుక్తం కాదని తలంచెను.
తలంచెను. వారిలో తీవ్రమైన వాదము కలిగినందున
వారిలో తీవ్రమైన వాదం కలిగినందున వారు
వారు ఒకనిని ఒకడు విడిచి వేరైపోయిరి.
ఒకరినొకడు విడిచి వేరైపోయిరి.
బర్నబా మార్కును వెంటబెట్టుకుని
బర్నబా మార్కును వెంటబెట్టుకుని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను.
ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను.